Hi friends, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. ప్రభుత్వాలు మారుతున్నాయి. టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ఏమో నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్తుంది, ప్రజాప్రభుత్వం అని చెప్తుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థుల గోస తీరడం లేదు. బోర్డు ఏదైనా కావచ్చు, ఆ టీఎస్పీఎస్సీ అయినా కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అయినా కావచ్చు, గురుకుల బోర్డు అయినా కావచ్చు, బోర్డు ఏదైనా విద్యార్థులని ఇబ్బందులు పెట్టే విధంగానే వాళ్ళ నియామకాలు అనేవి కొనసాగుతున్నాయి. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఇంకో 3-4 రోజుల్లో రాబోతుంది. వాళ్ళ ఎన్నికల కోడ్ కోసం ఈ నిరుద్యోగ అభ్యర్థులని 3 చెర్ల నీళ్ళు దాపి ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ సమయంలో పైనుంచి కిందికి డిసెండింగ్ ఆర్డర్లో ఉద్యోగాలు నింపుతామని ఆర్భాట ప్రకటనలు చేశారు. కానీ వాళ్ళ ఎన్నికల కోసం డిసెండింగ్ ఆర్డర్లో నింపకుండా ఖాళీలు మళ్ళీ మిగిలే విధంగా, మిగిలిన ఖాళీలను మళ్ళీ నింపే విధంగా ఇవాళ గురుకుల బోర్డు అనేది వ్యవహరిస్తున్నది. గురుకుల బోర్డు గత టీఆర్ఎస్ గవర్నమెంట్, ప్రజెంట్ గవర్నమెంట్ కాదు, గత గవర్నమెంట్ 9120 ఉద్యోగాలకి నోటిఫికేషన్ వేసింది. ఆ నోటిఫికేషన్లో డిఎల్ పోస్టులు ఉన్నాయి, జేఎల్ పోస్టులు ఉన్నాయి, పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీటీ ఉన్నది, టీజీటీ ఉన్నది, అన్ని రకాల ఉద్యోగాలు ఉన్నాయి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే పైకెళ్ళి ఉద్యోగాలు నింపాలా, డిఎల్ నింపాలా, డిఎల్ తర్వాత జేఎల్ నింపాలా, జేఎల్ తర్వాత పీజీటీ నింపాలా, చివరిగా టీజీటీ నింపాలా. అలా నింపకుండా ఒక్కసారిగా పీజీటీ 1 list ఇచ్చేశారు. అంటే పీజీటీలో ఉన్నవాడు జేఎల్లో ఉంటున్నాడు, జేఎల్ వాడు డిఎల్లో ఉంటున్నాడు. అంటే ఒకే అభ్యర్థికి 3 ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ అభ్యర్థి ఏం చేస్తాడంటే ఒకవేళ డిఎల్ కనుక ఉద్యోగం వస్తే పీజీటీలో జేఎల్లో నాకు ఉద్యోగం అవసరం వదిలిపెట్టుకుంటాడు. ఆ వదిలిపెట్టిన ఉద్యోగం బ్యాక్లాగ్ వెళ్ళిపోతున్నది. ఇక్కడ బ్యాక్లాగ్ వెళ్ళిపోవడం కాదు, తర్వాత 1:2లో ఉన్నటువంటి 1:1లో ఉన్న వాళ్ళు ఉద్యోగాలు పొందితే 1:2 ఉన్న వాళ్ళకి ఆ ఉద్యోగం దక్కితే మళ్ళొక 2000 3000 విద్యార్థులకు న్యాయం చేయడానికి అవకాశం ఉంది. ఇవాళ 9120 ఉద్యోగాలు ఉంటే దానిలో కనీసంగా 2000 మందికి పైన విద్యార్థులకి ఒక్కొక్కరికి ఇద్దరు రెండు రెండు ఉద్యోగాలు వస్తున్నాయి. అప్పుడు ఏం చేస్తారు, కింది స్థాయి ఉద్యోగాన్ని వదులుకొని పై స్థాయికి వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయినప్పుడు తర్వాత 1:2లో ఉన్నటువంటి విద్యార్థులకు కనుక ఉద్యోగం ఇస్తే ఈ నోటిఫికేషన్ పరిపూర్ణమవుతుంది, 9120 ఉద్యోగాలు నింపడం జరుగుతుంది. కానీ అధికారుల అత్యుత్సాహం, రాజకీయ నాయకులు మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వలేక ఉన్న ఉద్యోగాల్ని మళ్ళీ నింపడం కోసం రాజకీయాలు చేస్తున్న రాజకీయ నాయకులు వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారు అధికారులు. అధికారులకు తెలుసు, తెలిసినప్పటికీ రాజకీయ ఆదేశాల మేరకు వీళ్ళు గందరగోళం చేస్తున్నారు. అర్థమయ్యే విధంగా అవగాహన చేయడంలో ఇక్కడ అధికారులు విఫలమవుతున్నారు. అధికారుల తప్పిదం కారణంగా ఇవాళ 2000 మందికి పైన నిరుద్యోగులు అనే వాళ్ళు ఉద్యోగాలు కోల్పోవడానికి అవకాశం ఉంది. తక్షణమే గురుకుల బోర్డు వాళ్ళు మిగిలిన ఉద్యోగాలందరికీ 9120 ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం మిగలకుండా నింపాలని బాధితులంతా మన దగ్గర రావడం జరిగింది. ఇక్కడ చూడండి, కాన్సెప్ట్ చూడండి. గురుకుల బోర్డు గందరగోళం, మొత్తం గందరగోళమే. ఎగ్జామ్ గందరగోళం. ఒక్కొక్క ఎగ్జామ్ 3 జిల్లాలో పెడతారు. పొద్దుగాల ఒక ఎగ్జామ్ ఉంటే మధ్యాహ్నం ఒక ఎగ్జామ్ ఉంటుంది. పొద్దుగాల ఉన్న ఎగ్జామ్ హైదరాబాద్లో ఉంటే మధ్యాహ్నం ఉన్న ఎగ్జామ్ ఖమ్మంలో ఉంటుంది. ఒకేసారి 2 ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో మొత్తం ప్రపంచ యుద్ధం వచ్చినంత వేగంగా ఆగమేఘాల మీద 40 రోజుల పాటు టైం ఇచ్చి ఆగమామ ఎగ్జామ్ పెట్టిరు. కోర్టు కేసు కారణంగా 5 నెలలుగా ఫలితాలు అయిపోయినాయి. ఇవాళ ఎన్నికల కోడ్ అనే కారణంతో ఇవాళ మళ్ళా గందరగోళం. మీరు ఎగ్జామ్లు పెట్టడం గందరగోళమే, నియామకాలు గందరగోళమే, ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి ఇవాళ నియామకాలను ఆగమాగం చేస్తున్నారు. ముందుగాల డిఎల్ ఎందుకు నింపరు? డిఎల్ నింపేస్తే 703 వెళ్ళిపోతారు కదా. గమ్మత్ ఏంటంటే ఇప్పుడు ఇవాళ డిఎల్లో ఉన్నటువంటి 793 మంది ఉద్యోగాలలో జేఎల్ వాళ్ళు కనీసంగా 400 మంది ఉంటారు. ఈ 400 మందికి డిఎల్ వస్తుంది, జేఎల్ 2 వస్తున్నాయి. అప్పుడు జిఎల్ వదులుకొని డిఎల్ పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ 2 ఉద్యోగాల్లో వాళ్ళే కనబడుతున్నారు. అప్పుడు జేఎల్లో 400 మంది ఉద్యోగాలు మిగిలిపోతున్నాయి. వాటిని బ్యాక్లాగ్ చేస్తూ ఉన్నారు.
నాలుగు కాదు సార్, ఓన్లీ బయాలజికల్ సైన్స్ తీసుకుంటేనే ఇక్కడ 400లో 200 మెంబర్స్ ఉంటారు సార్.
అంటే ఎగ్జామ్ ఓన్లీ బయాలజికల్ సైన్స్, ఒక్క బయాలజీ సైన్స్ తీసుకుంటే
అంటే బాటనీ జువాలజీ పోతారు వాళ్ళు జైల్లో.
మినిమం 400 కాదు సార్, 800 మందికి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జైల్లో తీసుకుంటే 50% వేసుకోండి సార్.
అంటే మినిమం యావరేజ్ చూసుకున్నా కూడా ఆ విధంగా మనకు నష్టం జరుగుతుంది.
అందులో
అసలు మీకు ఎట్లా అన్యాయం ఎట్లా జరుగుతుందో చెప్పే ఒక ప్రయత్నం చేయండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు గురుకుల బోర్డు మొత్తం కూడా మనకు ఇప్పుడు ఎన్నికల కోసం ఈ జరిగేటటువంటి కాన్సెప్ట్ అంతా దేనికోసం జరుగుతుంది?
ఉండనియండి సార్, దాంట్లో ప్రకారమే మేము చెప్తాం. ఆ లిస్ట్ అక్కడ పెట్టండి అట్లా
ఎన్నికల స్టంట్ అని
ఎన్నికల కోసం. ఎందుకంటే రేపు మనకు
ఎన్నికల స్టంట్ సార్ ఇది.
ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ బిఫోర్లోనే
కొత్తగా ఇప్పుడు ఆగమాగం ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు నియామకాలని ఆగమాగం ఇవ్వాల్సిన అవసరం ఉందా?
లేదు సార్, మేము వెయిట్ చేస్తామన్నాం, వాళ్ళకి తొందరపాటు ఉంది కాబట్టి.
ఎందుకంటే మొన్న మళ్ళీ బడి పెట్టాలంటే, మళ్ళీ విద్యా వ్యవస్థ రీఓపెన్ చేయాలంటే జూన్లో పెట్టాలి.
అవును,
జూన్లో పెట్టాలి,
జూన్ వరకు ఇస్తే అయిపోతుంది.
మేము ఆగుతామన్నాం సార్, మేము ఆగుతామన్నాం చెప్పినాం వాళ్ళకి.
ఇస్తే అయిపోతుంది సార్.
ఇప్పుడే ఎగ్జామ్ పోయి వీళ్ళు ఎగ్జామ్ పెట్టయితే ఏం లేదు కదా.
లేదు,
ఏం లేదు
ఇప్పుడు మార్చిలో ఎగ్జామ్సే ఉంటాయి.
అవును
10th class exams, intermediate exam, degree exams. అంటే వీళ్ళు పోయి ఎగ్జామ్స్ పెట్టాలనా?
అంటే కొత్తగా జూన్ వరకు వాళ్ళు నింపుకుంటే సరిపోయే ఉద్యోగాలని ఇప్పుడు ఎన్నికల కోడ్ కోసం ఆగమాగం నింపుతున్న సందర్భం కనబడుతుంది. అంటే వాస్తవంగా ఎట్లా నింపాలి చెప్పండి, అసలు మీరు ఇక్కడికి రావడం గల కారణం ఏంటి చెప్పండి.
మేము 1:2లో ఉన్నామండి.
అక్కడ చూసి
నాలాంటి బాధితులు చాలా మంది ఉన్నారండి. ఎవరైతే 1:2లో ఉన్నారో వాళ్ళందరి బాధ ఇది, నాదే కాదు. యాక్చువల్గా Mallayya Bhattu sir so many times mention this. ఏంటంటే మనకు పేపర్లో చూసుకున్నా కానీ ఆ రోజుల్లో ఆయన నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ప్రెస్ వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ టీవీ వాళ్ళకి ముఖాముఖి చెప్పినప్పుడు కూడా సార్ ఏం చెప్పారంటే, నేను డిసెండింగ్ పద్ధతిలోనే మేము అన్ని ఫిల్ చేస్తామమ్మా, ఒక్క బ్యాక్ లాగ్ లేకుండా కూడా మేము చూసుకుంటాము అని చెప్పేసి సార్ చెప్పేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మొన్న పీడీ వాళ్ళది ఇచ్చేసారు. సో పీడీ తర్వాత లైబ్రరీ వాళ్ళది కూడా ఇచ్చారు. సో అక్కడ కూడా వాళ్ళది డిసెండింగ్ మెథడ్ ఫాలో అవుతున్నామనే చెప్పారు, కానీ రీ రిక్వెస్ట్మెంట్ తీసుకోవట్లేదు సార్.
అంటే తీసుకోవాలి, రిక్వెస్ట్మెంట్ తీసుకుంటే అప్లికేషన్ ఫామ్లోనే మనకు అనేది ఒక ఫామ్ తీసుకోవాలి.
కానీ బ్యాక్ లాగ్స్ ఫామ్ అవ్వడానికే చూస్తున్నారు. దీనివల్ల
అంటే ఈ ఉద్యోగం నాకు అవసరం లేదు, నీ పై ఉద్యోగాన్ని పోతున్నా తీసుకోవాలి.
వాళ్ళు జాయిన్ అయినప్పుడు పై స్థాయి ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు కింది స్థాయి నుంచి వెళ్తున్న వ్యక్తి దగ్గర తీసుకుంటారు.
తీసుకునాలి, కిందిది వదిలేస్తున్నట్టుగా
తీసుకున్నప్పుడు ఆ వెనక ఉన్న వాళ్ళకి ఛాయిస్ వస్తుంది. సో ఆ ఆప్షన్ మెన్షన్ చేయట్లేదు. ఇప్పటికీ కూడా వాళ్ళు లాజిక్ ప్లే చేస్తున్నారు ఏంటంటే మేము డిసెండింగ్ ఫాలో అవుతున్నాము. బట్ ఏంటంటే ప్రతిసారికి బోర్డుకి కాల్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము డిసెండింగే ఫాలో అవుతాము. అంటే మేము ఒక డౌట్ రేజ్ చేస్తున్నాం సార్, మరి డిసెండింగ్ అన్నప్పుడు ఒక వ్యక్తి డిఎల్లో పోయినప్పుడు ఆయన పీజీటీలో ఉంటుండు, టీజీటీలో ఉంటుండు, జేఎల్లో ఉంటుండు కదా సార్. మరి అంటే ఉంటాడమ్మా, మెరిట్లో ఉన్నప్పుడు పెడతాం. మరి ఆయన డిఎల్కి వెళ్ళిపోతున్నాడు సార్, వెళ్ళిపోయినప్పుడు తన హాల్ టికెట్ నెంబర్ని మెన్షన్ చేయకూడదు కదా సార్ అన్నప్పుడు చేస్తాం, ఆయన మెరిట్లో ఉన్నాడు కాబట్టి చేస్తాం, 1:1లో కూడా పెడతాం. జాయిన్ కావడం జాయిన్ కాకపోవడం ఆయన ఇష్టం.
అది.
ఆ లిస్ట్ ఇస్తే పెట్టాల్సిన పనిలేదు కదా.
ఇప్పుడు సార్ మేము కోరుకునేటువంటి విషయం సార్, ఇప్పుడు వాళ్ళు లాజిక్స్ ప్లే చేసి మొత్తం మీద విద్యార్థులను ఎలా నాశనం చేయాలో ఎట్లా మోసం చేయాలో చూస్తున్నారంటే sir, for example sir DL ఈ 793 పోస్టులు 1:2 పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వీళ్లకు డెమో కండక్ట్ చేసేసి 1:1 పెట్టాలి. పెట్టి వీళ్లకు పోస్టింగ్ ఇచ్చేసి నెక్స్ట్ జేఎల్ కూడా అదే విధంగా 1:2 పిలిచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వీళ్ళకు లిస్టు పెట్టేయాలి.
జైలు పెట్టాలి.
పెట్టేసినప్పుడు ఈ 793 ఈ 1392 నిండిపోతాయి. నెక్స్ట్ ఈ పీజీటీ వాళ్ళకు నెక్స్ట్ ఛాన్స్ ఇచ్చినట్లయితే ఇప్పుడు ఏమని జరిగిందంటే ఈ ఫస్ట్ ఈ పీజీటీ ఇవ్వడం వల్ల వీళ్ళు ఆల్రెడీ జేఎల్లో ఉంటారు, డిఎల్లో ఉంటారు. ఈ 1276 మందిలో వీళ్ళు మ్యాక్సిమం ఒక 600 నుంచి 700 మందికి జేఎల్ కానీ డిఎల్ కానీ వస్తుంది.
అవును.
అప్పుడు ఈ 1200లో 600 పోస్టులు మాత్రమే నింపుతారు. 600 లేదా 500 నిండవచ్చు సార్. ఎందుకంటే ఒక పీజీటీ బయోసైన్స్కి వెళ్ళి ఒక బాటనీ వెళ్ళిపోతారు జేఎల్, ఒక జువాలజీ వెళ్ళిపోతారు, నెక్స్ట్ కెమిస్ట్రీ, 3 సబ్జెక్టుల వాళ్ళు వెళ్తారు. ఎంపీసీ పీజీటీ తీసుకుంటే అందులోకి వెళ్ళి మ్యాథ్స్ జేఎల్ పోతారు, ఫిజిక్స్ జేఎల్ పోతారు. అంటే ఒక పీజీటీ 2 టైప్స్లోకి వెళ్ళి 5 రకాల జాబులు బయటకు వెళ్తున్నాయి.
అవును.
ఆల్మోస్ట్ ఇవి 70 to 80% వీళ్ళే ఉంటారు. ఎందుకంటే సార్ పేపర్ 1 పేపర్ 2 గదే సిలబస్, అదే రాసిన అవే మార్కులు, సేమ్ సిలబస్, మార్కులు
సేమ్ సిలబస్, ఒక సేమ్.
పేపర్ 3 ఒకటి చేంజ్ ఉంటుంది సార్.
కూడా సేమే సార్. మాకు 2 పేపర్లు ఒకటే ఎగ్జామ్, దీనికి దీనికి రాసింది ఒకటే.
ఇప్పుడు జేఎల్ సిలబస్ డిఎల్ సిలబస్ 100కు 100% ఒక్క పాయింట్ కూడా తేడా లేకుండా Same syllabus.
ఒక్క ఎస్ సార్, తేడా లేదు సార్. ఇళ్ళ ఉన్న వాళ్ళే అలా దరిదాపు 70% మెంబర్స్ ఉంటారు సార్. కాబట్టి మాకేంటంటే ఈ డిఎల్ జేఎల్ నింపడంతో పాటు వీళ్లకు రీలిక్వెస్ట్మెంట్ తీసుకున్నట్లయితే అంటే పై పోస్ట్లో ఉన్నప్పుడు కింది పోస్ట్ను వదులుకుంటున్నట్టుగా అవకాశం సార్.
మొన్న ఎస్ఐ ఎగ్జామ్లో కూడా అలాగే ఇచ్చారు,
అప్పుడు ఎస్ఐ ఎగ్జామ్లో ఇచ్చినట్టుగా ఇవ్వాలి సార్.
మళ్ళీ కానిస్టేబుల్ ఇవ్వలే మళ్ళా.
నెక్స్ట్ ఇవ్వలే. అయితే ఇప్పుడు సార్ అలా ఇచ్చినట్లయితే ఈ 1:2లో పోయిన మెంబర్స్ ఎవరైతే ఉన్నామో ఈ ఖచ్చితంగా ఈ 1:2లో పోయిన వాళ్ళు 1:1లో ఉన్న వాళ్ళు అబౌవ్ 60-70% పోతే 1:2లో పోయి ఇప్పుడు మిగిలిపోయిన వాటిలో మినిమం 100కు 70 మందికి ఉద్యోగాలు వస్తాయి సార్. ఈ విధంగా న్యాయం జరగడానికి అవకాశం ఉంది సార్. ఇప్పుడు గవర్నమెంట్ చేసేటువంటి కుట్రపూరితంగా నెక్స్ట్ ఈ విధంగా వెళ్ళినప్పుడు ఈ టీజీటీ వాళ్ళే పీజీటీలో ఉంటారు సార్.
మరి మీరు ఇప్పుడు
కొందరు మళ్ళీ టీజీటీలో ఉద్యోగాలు వస్తాయి, పీజీటీలో ఉద్యోగాలు వస్తాయి, అందరికీ న్యాయం జరుగుతుంది. వాళ్ళ ఉద్దేశము ఈ డిఎల్ ఒకటి నింపేస్తే జేఎల్ ఒక ఈ డిఎల్ 400 పోతే వీళ్ళు ఒక 400-500 మిగిలించుకున్నాలని, వీళ్ళు ఒక 700 మిగిలించుకున్నాలని ఈ విధంగా చూసుకొని వీళ్ళు ఒక 2-3 వేల పోస్టులు ఈటీలకి వెళ్ళే బ్యాక్లాగ్ పెట్టుకొని నెక్స్ట్ ఉద్యోగాలు మళ్ళీ మేము నింపుతున్నాం అనే అటువంటి ఉద్దేశంతో గవర్నమెంట్ వెళ్ళదలుచుకుంది సార్.
లేదు సార్, ఈ నోటిఫికేషన్ వల్ల మినిమంలో మినిమం ఒక
దీనివల్ల మేము అన్యాయం 100% మేము నష్టపోతున్నాం సార్. ఇప్పుడు ఎన్ని రోజులు అట్లా సార్.
2000 మంది ఫ్యామిలీలు మొత్తము వాళ్ళతో ముడిపడి ఉంది కదా సార్. సో కాబట్టి వీళ్ళు డిసెండింగ్ మెథడ్ తో పాటు రీలిక్వెస్ట్మెంట్ కూడా తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సార్ యొక్క సమక్షంలో కోరుకుంటున్నామండి trib వాళ్ళని. దయచేసి మా జీవితాలతో ఆడుకోవద్దు ప్లీజ్ సార్.
అంటే ఇప్పుడు డిఎల్ రిజల్ట్ ఇచ్చారు, పీజీటీ ఇచ్చారు,
పీజీటీ
అవును సార్,
జేఎల్ ఇవ్వాల.
ఇచ్చారు సార్, ఇవ్వలేదు సార్.
ఇవాళ
కానీ జేఎల్ అయిపోయిన తర్వాతనే పీజీటీ ఫైనల్ ఇష్యూ పెట్టాలా.
ఎస్ సార్,
కానీ నియామకాలు మొత్తం వాళ్ళు పత్రాలు
అవును సార్,
ఇచ్చేది
ఇచ్చేశారు. ఇప్పుడు జేఎల్ పోతే పీజీటీలో సెకండ్ లిస్ట్ కనుక పెడితే న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది సార్.
మరి వాళ్ళు గవర్నమెంట్ ఏమైనా సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుందా మీకేమన్నా?
సెకండ్ లిస్ట్ వాళ్ళు 6Aలో ఉంది సార్.
పెడతామన్నట్లేదు సార్.
యాక్చువల్గా trib యొక్క రూల్స్ ప్రకారం 6Aలో సెకండ్ లిస్ట్ ఇచ్చే ఛాయిస్ ఉంది. దాన్ని తీసుకెళ్లి వాళ్ళు 9లో కలిపేసేసారు. దాన్ని కలపడం వల్ల ఇప్పుడు సెకండ్ లిస్ట్ అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయడం లేదు. సో వీళ్ళు పీజీటీ వాళ్ళ దగ్గర రీరిక్వెస్ట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఇప్పుడు డిఎల్లో కూడా ఉన్నారు సార్. మా బయాలజికల్ సైన్స్ వల్ల మినిమం 20-25 మెంబర్స్ ఉన్నారు. సో అట్లా రేపు జేఎల్ ఇచ్చినప్పుడు ఇంకెంతో మంది ఉంటారు.
అవును.
వాళ్ళ దగ్గర రీరిక్వెస్ట్మెంట్ తీసుకుంటే నెక్స్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి ఛాయిస్ వస్తుంది కదా సార్. ఇలా 2000 మెంబర్స్ కి ఛాయిస్ ఉంటుంది మినిమం.
ఏది ఏమైనా సార్
మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగ గవర్నమెంట్ అని ప్రతి మీటింగులో రేవంత్
అవును, రేవంత్ అన్న మీరు అదే చెప్తున్నారు. మీరు సీఎం వచ్చిందని మేము కూడా ఆనందిస్తున్నాము, అందరికీ జాబ్లు వస్తున్నాయి.
ఊరు ఊరు తిరిగినాం సార్, ఊరు ఊరు తిరిగినాం, వాడ వాడ తిరిగి ప్రచారం చేసి టీఆర్ఎస్ 10 ఏళ్ళ నుంచి మాకు ఉద్యోగాలు వేయకుండా చేసింది సార్.
ఎందుకు తిరిగారు మరి కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు 45 సంవత్సరాల వయసులో మాకు ఉద్యోగం వచ్చినా కానీ తీసుకునే పొజిషన్ లేదు. ఇలాంటి పొజిషన్లో మేము ఆ ప్రభుత్వం పోతేనన్నా మాకు న్యాయం జరుగుతుంది, ప్రజాప్రభుత్వం అంటున్నారు, మాకు ఉద్యోగాలు వస్తాయి, నీళ్లు నిధులు నియామకాల్లో మా నియామకాల కోసం మేము తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో న్యాయం జరగలేదు మాకు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కనీసం న్యాయం జరుగుతుందని ఊరు ఊర వాడ వాడ తిరిగి మీటింగ్ పెట్టి మరి మేము అందరిని మోటివేట్ చేసి ప్రభుత్వం గెలిపించుకున్నాం సార్.
మోటివేట్ చేసినాం చాలా మేము.
ఇప్పుడు వచ్చినాక తీరా ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ ఎన్నికల స్టంట్లో పడి హడావుడిలో పడి మమ్మల్ని అదే విధంగా చేస్తున్నారు సార్. ఈ విధంగానే చేసినట్లయితే గత ప్రభుత్వానికి పట్టినటువంటి విషయాలు వీళ్ళకు కూడా పట్టే అవకాశం, హెచ్చరికలు కూడా.
ఏం చేస్తారు ఒకవేళ మీకు న్యాయం చేయకపోతే ఏం చేస్తారు ఇప్పుడు?
ఉంటాయి సార్. మాకు న్యాయం జరగకపోతే సార్, మేము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లా ఊరు ఊరు తిరిగి మేము ఎట్లా చేసినామో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అట్లనే చేస్తాం సార్.
మొన్న మేము ఎట్లా చేసినాము సార్ అదే రిపీట్ చేస్తాం. మాకు న్యాయ నువ్వే సార్, సీఎం సార్ ఏమన్నారంటే మేము నిరుద్యోగ
ఏది ఏమైనా ప్రజాపక్షపాతిగా
పక్షపాతినమ్మా అన్నాడు. సో నిరుద్యోగులే నిన్ను తీసుకొచ్చారు కదా అన్న, మొన్న నిరుద్యోగం అంటే నింపుతున్నావు కదా అన్న, ఉద్యోగుల కన్నా నువ్వు నిరుద్యోగం అంటే మళ్ళీ నింపుతున్నావు కదా.
మరి వీళ్ళు గొప్పలు చెప్పారుగా, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను గొప్పలు చెప్పారు. ఒక్క నోటిఫికేషన్ వచ్చింది ఇప్పుడు.
ఇవే బ్యాక్లాగ్ వస్తాయేమో సార్, మళ్ళీ తెలియదు కదా.
వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే సార్, ఇది 9120 పోస్టులు ఒక్కటి లేకుండా మాతోటే సెకండ్ లిస్టు సెకండ్ ఇప్పుడు వాళ్ళకు రీలిక్విష్మెంట్ ఇచ్చేసి నెక్స్ట్ మెరిట్ వాళ్ళకు అవకాశం ఇచ్చి నింపినట్లయితే అప్పుడు ఈ జనం నమ్ముతారు. కానీ ఈ విధంగా అడావుడి ఇచ్చేసి కొందరికి నియామక పత్రాలు ఇచ్చి కొందరు ఇలా చేస్తే ఇది ప్రభుత్వము మళ్ళీ రేపు ఎప్పుడో లేదు సార్, ఇప్పుడు రేపు 2 నెలల్లోనే ఫలితాలు మనకు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ నియామకాలు అయిపోతే జనాలు ఊరుకోరు సార్. ఇందులో ఉన్న వాళ్ళు 2,50,000 మంది రాశారు సార్ ఎగ్జామ్స్. వాళ్ళు ఎందుకు కోరుకుంటారు సార్? వాళ్ళలో ఉత్క్రోశం అనేది రాదా? ఏం చేస్తున్నారు సార్? చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నాం మేము, ఏం జరుగుతుందో అని చూస్తున్నాము. కానీ జరగడం అయిపోయిన తర్వాత
ఇప్పుడు ఈ ఉద్యోగాలు మొత్తం ఉండేది మహిళలే. మరి ఒకవేళ రాకపోతే మీరు మహిళా గర్జన నిర్వహిస్తారా?
నిర్వహిస్తాం సార్. ఎందుకు నిర్వహించాం సార్?
ఎందుకంటే
ఆల్రెడీ హారిజెంటల్ పెట్టేసారు, మేము కూడా వర్టికల్ కేసేస్తే అకార్డింగ్ టు వర్టికల్ మీరు నోటిఫికేషన్ ఇచ్చారు, మేము కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
యాజ్ ఎట్ నోటిఫికేషన్ ప్రకారం ఇచ్చి మళ్ళీ హారిజంటల్ మార్చారు.
కానీ మీ యొక్క ఎట్లా ఉంది, మీ యొక్క సూచన ఎట్లా ఉంది, సరే మేము కూడా దాన్ని ఫాలో అవుతాము అని మేము అనుకున్నాం. మరి ఇక్కడ కూడా ఇట్లా మోసం చేస్తారని మేము అనుకోలేదు కదా.
సుప్రీంకోర్టు యొక్క
ఇట్లా బ్యాక్లాగ్స్ వెళ్ళిపోతాయి అని మీరు బ్యాక్లాగ్స్ లేకుండానే నింపుతున్నామా అని so many times సారే మెన్షన్ చేశారు.
not only గురుకులాలే కాదమ్మా, వాళ్ళ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా 15,600 పోస్టులు ఉంటే దాంట్లో మళ్ళీ 3 నుంచి 4 వేల ఉద్యోగాలు మిగిలిచ్చే కుట్ర జరుగుతుంది. గ్రూప్ 4లో కూడా అదే పరిస్థితి. ఇవాళ టీఆర్ఎస్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఇవాళ నిన్ను నింపినటువంటి నర్సు ఉద్యోగాలు కావచ్చు, పోలీసు కావచ్చు, గురుకుల కావచ్చు, గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను ఈ గవర్నమెంట్ నింపుతుంది.
అవును సార్,
దానికి మేము హర్షిస్తున్నాం సార్, మేము అప్రిషియేట్ చేస్తున్నాం వాళ్ళని. సో మా నోట్లలో మట్టి కొట్టకండి సార్ అంటున్నాం మేము.
మరి వీళ్ళ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలలో వీళ్ళు గొప్పగా చెప్పారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను గొప్పగా చెప్పేసి వాళ్ళ ఉద్యోగాలు వీళ్ళ ఖాతాలు వేసుకుంటున్నారు. మరి ఖాతాలు వేసే ఉద్యోగాలనే మొత్తం నింపాలి కదా.
మొత్తం నింపాలి కదా సార్.
నువ్వు ఖాతా కూడా సరిగా నింపడం కూడా చక్కగా చేత కాకపోతే ఇంకెట్లయితుంది? కాబట్టి ఒకటే చెప్తున్నాం ప్రభుత్వానికి, అది గ్రూప్ 4 ఉద్యోగం కావచ్చు, టీఎస్పీసీలో ఉన్న మిగిలిన ఉద్యోగాలు కావచ్చు, లేదా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, గురుకుల బోర్డు కావచ్చు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం కూడా ఆపకుండా సెకండ్ లిస్ట్ పెట్టి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఉద్యోగాలు నింపాలా. నింపకపోతే నేను గత ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని గద్దెదించడం కోసం నిరుద్యోగులందరూ ఏకం చేశాము. ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మీరు నింపుతున్నారు, ఒక్క పోస్టు ఆగకుండా మొత్తం నింపాల. నింపకపోతే నిరుద్యోగుల తరపున నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. అది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చెప్తున్నాం, టీఎస్పీ చెప్తున్నాం, గురుకుల బోర్డు చెప్తున్నాం. కాబట్టి ఉద్యోగాలన్నీ ఏ నోటిఫికేషన్ ఉద్యోగాలు ఆ నోటిఫికేషన్లో పూర్తి చేయండి. మళ్ళీ బ్యాక్లాగ్ మిగిలిచి మళ్ళీ నోటిఫికేషన్ రూపంలో మేము గొప్పలు ఇచ్చి చెప్పిందేం 15,600 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ 3,000 ఉద్యోగాలు మిగిలిస్తే నువ్వు నింపింది ఎంత? 13,000 అవుతుంది. గురుకులాల్లో కూడా 9,120 ఉద్యోగాలు ఉంటే మీరు మళ్ళీ 2,500 ఉద్యోగాలు మిగిలిచ్చే కుట్ర జరుగుతుంది ఇక్కడ.
ఆ కుట్రను మేము భగ్నం చేస్తాం, బోర్డును మొత్తం ముట్టడి చేస్తాం. కాబట్టి ముందే అధికారులకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఒకవేళ రాజకీయ నాయకులకు అర్థం కాకపోతే మీరు అర్థం చేయించండి, ఎందుకంటే వాళ్ళు చెప్పిన అర్థం కాదు, అర్థమైతే చెప్పండి. ఈ గవర్నమెంట్లో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రి నింపుకుంటావు, సాగునీటి శాఖ మంత్రి నింపుకుంటావు, అందరు నింపుకుంటావు.
విద్యాశాఖ
మరి విద్యాశాఖ మంత్రి ఎక్కడ పోయిండు? 2 నెలల కాలంగా విద్యాశాఖను కూడా నింపకుండా మంత్రి పదవి ఇవ్వకుండా మీరు ఆపుతున్నారంటే విద్య పైన మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుంది. ఏ ప్రభుత్వాలైనా అట్లనే మారుతున్నాయి. వాళ్ళ 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగుల ప్రభుత్వంగా గొప్పలు చెప్పుకుంటున్న మీరు నిరుద్యోగ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయండి, విద్యాశాఖను ఏర్పాటు చేయండి. 30 లక్షల మంది నిరుద్యోగులకి ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం మొదలుపెట్టండి. కాబట్టి తక్షణమే ఈ గురుకుల బోర్డును మేము హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం.
బ్యాక్లాగ్
మీరు గనక ఒక్క పోస్టు బ్యాక్లాగ్ నింపినా మీ బోర్డు ముట్టడి జరుగుతుంది. రేపు తొందరలోనే పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మొత్తం కూడా ఒక్క పోస్టు మిగలకుండా నింపాలని బాధితులు చెప్తున్నారు. బాధితుల తరపున నేను పోరాటం చేస్తాను. కాబట్టి ఒక్కటి కూడా డిసెండింగ్ ఆర్డర్లో నింపండి, రీక్లిష్మెంట్ పాటించండి కంపల్సరీగా. పాటిస్తే ఒక్క విద్యార్థి కూడా
వాళ్ళు సార్ ఒక్క నిమిషం సార్, వాళ్ళు ఇవ్వడానికి రెడీ ఉన్నారు సార్. మేము రిలిక్విష్మెంట్ ఇస్తామమ్మా, ఎందుకంటే మేము పై స్థాయికి వెళ్తున్నాం కాబట్టి మా కింద మీరున్నారు, మాతో పాటు మీరు చదివారు, మాతో పాటు 1:2లో ఉన్నారు. రేపు నాకు జాబ్ వచ్చి నీకు జాబ్ రాకపోతే నాకు కూడా బాధే ఉంటుందమ్మా. నేను ఇస్తా, నాకు దానివల్ల ఏం నష్టం? నేను 2 జాబులు చేయలేను కదా, 3 జాబులు నేను చేయలేను కదమ్మా.
మరి వీళ్ళేం తీసుకోవట్లేదు, మరి రోగం ఎందుకు మరి వీళ్ళకు?
అది తీసుకోవాలనే మేము అడుగుతున్నాం సార్.
ప్రభుత్వానికి పోస్టులు మిగిలించాలని సార్ వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు ప్రభుత్వానికి పోస్టులు
బ్యాక్లాగ్స్ పడి
ఈ ఆప్షన్ ఉన్నప్పుడు, రీక్లిష్మెంట్ ఆప్షన్ ఉన్నప్పుడు
మిగిలించాలి. ముఖ్యంగా హడావుడిగా ఈ 28వ తారీఖు లోపల ఇవి నింపితే మేము ఇవన్నీ ఏం చేయలేమంటున్నారు మల్లయ్య భట్ గారు. ఎందుకంటే మాకు టైం ఇస్తే ఇది సార్ గురుకులం డిగ్రీ చేసి దాన్ని 1:2 సెలెక్షన్ అయిపోవడానికి వారం పడుతుంది సార్.
ఒక్కొక్క నోటిఫికేషన్కి నెలల టైం పడుతుంది
అది కంప్లీట్ చేస్తే జేఎల్ చేయడానికి ఒక వారం పడుతుంది సార్. పీజీటీ చేయడానికి ఒక వారం, ఇట్లా 4 నుంచి 5 వారాలు నెల రోజులు టైం ఇస్తే మేము అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నింపినట్లయితే ఒక్క పోస్టు కూడా మిగలకుండా చేయగలం మేము. మాకు 28వ తారీఖు వరకు అన్ని పోస్టులు నింపాలంటే యథావిధిగా మేము రీలిక్వెస్ట్ నుండి ఇయ్యలేము. మేము హైరార్కీ మామూలు డిగ్రీ ఇచ్చినా కానీ, డిగ్రీ జేఎల్ ఇచ్చినా కానీ ఎట్టి పరిస్థితుల్లో అన్నిట్లో వేకెన్సీస్ మిగిలిపోతాయి.
ఈ మలై భట్ సార్ అంటున్నారు సార్.
మేమేం చేయలేము. సీఎం నుంచి అలా అని ఏమన్నా జీవో వస్తే, ఏమైనా ఆర్డర్ వస్తే తప్ప మేమేం చేయమని వాళ్ళు మొహమాటం లేకుండా చెప్తున్నారు సార్.
ఇక్కడ మీ రిజల్ట్స్ సీఎం నోటి మాటతోనే జరుగుద్ది అని చెప్పేసి అంటున్నారు. జీవో కూడా కాదు సార్ అది.
మరి ముఖ్యమంత్రి దానికి ఎట్లా పోవాలా మరి సమస్య?
ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్లే పరిస్థితి అయితే లేదు సార్. ఇప్పుడు గత ప్రభుత్వంలో అట్నే ఉంది.
ఈవెన్ పాస్ ఇవ్వట్లేదు సార్ మాకు లోపలికి వెళ్ళడానికి.
ఎవరిని మందలన్నా తీసుకుపోయేటట్లేదు.
గురుకుల అంటే పాస్ ఇవ్వట్లేదు.
మొన్న 2 రోజులు మేము గాంధీ భవన్ చుట్టూ తిరిగాము, ఎమ్మెల్సీ గారితో చెప్పాము, మధుసూదన్ గారి ద్వారా తీసుకెళ్ళాము, సీఎం ఇంటి ముందుకు కూడా వెళ్ళడం జరిగింది నిన్న, వాళ్ళ పిఎస్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ స్పందన అయితే రావట్లేదు సార్. మీరు వేసేది వేసుకొని నింపుకునే నింపుకొని ఇది ఎవరు పట్టించుకున్నట్లే.
సరే, పట్టించుకునే విధంగా రేపెల్లుండి వరకు ప్లాన్ చేసుకొని ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా 1:2లో అయితే ఎవరైతే ఉన్నారో ఆ బాధితులందరితో, ఎందుకు కనీసంగా 2500 మంది బాధితులుగా మారే అవకాశం ఉంది.
ఒక్కటి సార్.
ఉంది.
కాబట్టి ఆ ధర్నా వరకు పోకుండా ఇమ్మీడియట్గా ఇప్పుడే ఈ సమస్యని పరిష్కరించే ఒక ప్రయత్నం చేయండి. విద్యార్థులందరికీ న్యాయం చేయాలని క్లియర్గా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఒక్క విద్యార్థి కూడా నష్టపోకుండా మీ గురుకుల బోర్డు ఎన్నికల కోసం, ఎన్నికల నియామకాల కోసం ఈ ఉద్యోగాలను ఆగమాగం చేయకండి. ఇక ఉన్నటువంటి 9120 ఉద్యోగాలన్నీ కూడా డిసెంగ్ ఆర్డర్గా నింపండి. రిక్లిష్మెంట్ ఒక ఆప్షన్ తీసుకోండి. అందరికీ న్యాయం చేయాలని.
సెకండ్ లిస్ట్ ఇవ్వండి,
సెకండ్ లిస్టు ఇప్పుడు అయిపోయింది, పీజీటీ అయిపోయింది కాబట్టి సెకండ్ లిస్ట్ పెట్టాలా. డిఎల్
లేదు సార్, రీలిక్విస్మెంట్ ఆప్షన్ ఉంది. వీళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్ళు పైకి వెళ్ళిపోతారు.
అదే పెట్టామంటున్నాను.
లేదమ్మా, ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ పెట్టిరు కదా,
అందులో ఉన్న వాళ్ళకి
మాది పీజీటీ అయిపోయింది సార్.
ఇది అయిపోయింది కదా,
వీళ్ళకి ఇప్పుడు సెకండ్
అవును, కింది క్యాడర్
ఇది
లిస్ట్ పెట్టాలి సార్.
వాళ్ళని పిలవాలి.
అయిపోయింది కదా, మరి వీళ్ళకి ఇవ్వలేదు కదా, వీళ్ళు ఏం
ఇవ్వలే,
అవునా?
చేయాలి ఇప్పుడు?
ఓకే, 1:1లో ఉన్నారు వాళ్ళు.
వీళ్ళ సెకండ్ లిస్ట్ పెట్టాలా.
పెట్టాలి సార్. ఇప్పుడు సెకండ్ లిస్ట్
ఇప్పుడు డిఎల్ అయిపోయినాక జేఎల్
పెట్టమంటారు సార్ వాళ్ళు.
పెట్టినట్టయితేనే జరుగుతుంది.
నింపుతా అంటారు, అది ఓకే. ఇప్పుడు డిఎల్ అయిపోయినాక జేఎల్ నింపుతారు కాబట్టి ఇక్కడ
అవును సార్.
ఓకే,
సమస్య రాదు. ఆల్రెడీ పీజీటీ అంతా అయిపోయింది. మరి పీజీటీ మొత్తంగా అయిపోయినప్పుడు ఈ యొక్క సెకండ్ లిస్ట్ పెడితే మిగతా వాళ్ళకి న్యాయం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి పీజీటీ సెకండ్ లిస్ట్ పెట్టాలా, డిఎల్ జేఎల్ నింపండి, టీజీటీ మిగతా పాటిస్తే ఈ సమస్య పరిష్కారం అనేది.
ప్రతిదీ కూడా ఇంటర్లింక్ ఉంది సార్, ప్రతిదీ ఇంటర్లింక్.
1:1 ఫస్ట్ డిఎల్ పెట్టిన తర్వాతనే మళ్ళీ జేఎల్ కూడా పెట్టాలి సార్.
వీళ్ళు పైకి వెళ్ళిపోతే వీళ్ళు ఇక్కడికి వస్తారు.
అట్లా కూడా ప్రతిదీ పైనుంచి కిందికి రావాలి సార్.
ప్రతిదీ ఇంటర్లింక్ ఉంది సార్. ఒక దాంట్లో ఉన్న వాళ్ళు ఒక దాంట్లో ఉన్నారు కాబట్టి ఇంటర్లింక్ వల్ల చాలా ఖాళీలు అనేది ఫామ్ అవుతుంది.
అదే
మొత్తంగా 9120 ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగం నింపొద్దు, ఒక్క పోస్ట్ కూడా మిలగడానికి వీలు
కాదు.
మిగిలిన.
లేదు. కాబట్టి పైనుంచి డిసెంగ్ ఆర్డర్ నింపండి, ఆ రిక్లిష్మెంట్ అనే ఆప్షన్ పాటిస్తే సమస్య అనే దానికి పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఇది ఉన్నటువంటి అంశము. ఈ అంశం పైన నిరుద్యోగులంతా ఏకతాటిగా నిలబడి మీ ఉద్యోగాలు మీకు వచ్చే విధంగా ప్రయత్నాలని చేద్దాము. మీ అందరికీ నేను అండగా ఉంటానని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి నూతన గురుకుల ఉపాధ్యాయుల మీటింగ్లో సీఎం గారు ఒక మాట అన్నారు, నిరుద్యోగుల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఇది ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని ఒక మాట క్లియర్గా చెప్పారు. ఇది మేము కూడా నమ్ముతున్నాం. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సీఎం గారు ఒక మాట అన్నారు, బడి లేని గ్రామ పంచాయతీ లేకుండా చూసుకునే బాధ్యత మాది, మెగా DSC నిర్వహించి నిరుద్యోగులకు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా సంవత్సరం తిరిగేలోపు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యత మాది అని ఒక గట్టి నినాదాన్ని మీరు తీసుకొచ్చినందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఎన్ని ఊర్లు తిరిగినామో, ఎంతమంది కాళ్ళు మొక్కినామో, ఎంతమంది కన్విన్స్ చేసినామో, ఈ ప్రభుత్వం ఏర్పడాలని ఎంత కష్టపడ్డామో అది మా విషయం మాకు తెలుసు. Group-2 ఉద్యమం అప్పుడు అశోక్ సార్ గారు ఒక నినాదం ఇస్తే, వెంకటన్న ఒక పిలుపునిస్తే వేల మందిగా రోడ్ల మీదకి వచ్చి మేము ఈరోజు ఎవరైతే మమ్మల్ని రోడ్ల మీద పడేశారో వాళ్ళనే అసెంబ్లీ ముందు రోడ్డు మీద కూర్చునే విధంగా మేము తయారు చేసినామంటే ఎంత కష్టపడ్డామో, ఎంత పని చేసినామో అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఊరూరు తిరిగినాం, ప్రతి మనిషికి చెప్పినాం కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలి, గెలిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది అని. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి?
నియామకాల విషయంలో కనీసం ఎందుకు ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం ఏమొస్తుంది? గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరీక్షల టైంలో హాల్ టికెట్ల కోసం ఎంత ఆదరబాదరగా జరిగిందో, ఒక్కొక్క సెంటర్ ఎక్కడ జరిగిందో, అప్పుడు ఎంత ప్రెజర్ ఉన్నదో, రిజల్ట్స్ విషయంలో ఎప్పుడు వస్తుందో తెలియక ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఫోన్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. ఎందుకు అంత తొందర? దేనికోసం? ప్రభుత్వం ఏర్పడింది, మీ మీద పాజిటివ్నెస్ ఉంది, మీ మీద మంచి పేరు ఉంది, మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇప్పుడు ఎందుకు అంత తొందర? ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఫోన్ చూసుకోవాల్సింది, రిజల్ట్స్ వస్తున్నాయా, రిజల్ట్స్ వస్తున్నాయా? తీరా చూస్తే రిజల్ట్స్ ఏమొచ్చినాయి? మధ్యలో వచ్చినాయి. ఈ మధ్యలో రిజల్ట్స్ అంటే డిఎల్జే లేకుండా పీజీటీ రిజల్ట్స్ ఇవ్వడానికి గల కారణం ఏంటి? సరే ఇచ్చిరు, ఏదో దానికోసం దాని వెనకాల ఏదో ఒక కారణం ఉంది, ఇచ్చిరు. అలాంటప్పుడు మిగతా వారికి న్యాయం జరగాలన్నా జరగకూడదా? అంటే ఈ ఉన్న 9100 చేంజ్ పోస్టులలో మిగిలించుకోవడం కోసమా, లేకపోతే నిరుద్యోగులందరికీ న్యాయం జరగడం కోసమా ఈ నియామక పత్రాలు? దేనికోసం? డిఎల్, జేఎల్, పీజీటీ మూడు తీసుకుంటే ఇంటర్లింకింగ్ ఉంటాయి. ఈ ఇంటర్లింకింగ్ సబ్జెక్టులలో డిఎల్లో బాగా కష్టపడి చదివిన వాళ్ళు జేఎల్లో పోస్టులు వస్తాయి, పీజీటీలో పోస్టులు వస్తాయి పక్కా. మ్యాక్సిమం 70-80% డిఎల్ జాబ్ కొడితే పీజీటీ, జేఎల్ రెండు పోస్టులలో ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ డిఎల్ ఫిలప్ చేయడం వల్ల జేఎల్లో పీజీటీలో వాళ్ళు ప్లేస్ ఉండదు ఇంకా వాళ్ళకి. అప్పుడు ఏమవుతుంది, కొంచెం తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి, వెనకాల ఉన్న వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఏ నిరుద్యోగులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టి గెలిపించుకున్నారో అదే ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులకు అన్యాయం చేయడానికి చూస్తుందని క్లియర్ కట్గా తెలుస్తుంది. మీరు పీజీటీ రిజల్ట్స్ ఇచ్చిరు, నియామక పత్రాలు కూడా అయిపోయినాయి. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? తక్కువ మార్కులు ఉన్న వాళ్ళకి, వాళ్ళ వెనకాల ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు రావు. ఇంకా మీరు చేసే పని అలా ఉంది. అలాంటప్పుడు ఎవరు నష్టపోయేది? నిరుద్యోగులే కదా. మన ప్రభుత్వం ఏర్పడింది 2 నెలల పైన అవుతుంది, ఒక కొత్త నోటిఫికేషన్ లేదు, ఉన్న నియామకాలలో కూడా ఇలాంటి లొసుగులు ఉన్నాయి. అంటే మీరు మాకేం సమాధానం చెప్పదలుచుకున్నారు, లేకపోతే మాకేం మెసేజ్ ఇవ్వదలుచుకుంటున్నారు? దయచేసి మా సమస్యను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకే ఒకటి ఏంటంటే మేము విపరీతమైన కక్షతో, విపరీతమైన కోపంతో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం. ఇది మాత్రం 100 పక్కా. చాలా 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 ఊర్లలో తిరిగితే చాలా చాలా విధంగా మేము ఎంత చెప్పినామంటే ఒకరొక్కరు సరే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఎంతో భయాందోళనకు గురి చేసి మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఎంత ఆశ పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత మద్యం ఆశ చూపించినా కానీ జనాలు అనేటిది అంటే ఊరూరుకు ఒక నిరుద్యోగి ఉంటాడు. మేమేదో ఒక నియోజకవర్గానికో లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిన విషయాలు కాదు. నిరుద్యోగులు అంటే రాష్ట్రం నలుమూలలో ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క విద్య కుటుంబంలో ఉంటారు. ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగింది కాబట్టి కళ్ళు మూసుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయండి ఈజీగా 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 మరీ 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 చెప్పి చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. కానీ ఈరోజు నియామకాలలో ఇంత గందరగోళం జరుగుతుందంటే మాకేం అర్థం కాని సిచ్యువేషన్లో మేము ఉన్నాం. దయచేసి గవర్నమెంట్, ప్రభుత్వం అనేది దీని మీద దృష్టి కేంద్రీకరించి ఈ నియామకాలు ప్లస్ వచ్చే నియామకాల్లో ఎటువంటి అన్యాయం చేయకుండా, నిరుద్యోగులకు ఎటువంటి అన్యాయం చేయకుండా ఉంటే, మీరు నిన్న అన్నారు ఎల్బీ స్టేడియంలో రేవంత్ అని ఒక మాట అన్నాడు, వచ్చే 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా నేనే ఉంటా సీఎం అని. అది 100% జరుగుతుంది. ఆ బాధ్యత మాది. మాకు అన్యాయం చేయకుండా మాకు న్యాయం చేస్తే మిమ్మల్నే గెలిపించుకుంటాం. ఇది 100% మేము చేస్తాం. ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం. మా బాధ్యత మీరు తీసుకోండి, మీ బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాం. బడి లేని గ్రామ పంచాయతీ ఉండకూడదన్న కాన్సెప్ట్ తోటి మీరు ఉన్నప్పుడు విద్యాశాఖను కనీసం ఒక విద్యాశాఖ మంత్రిని నియమిస్తే మాకు ఇంకా చాలా హ్యాపీగా ఉండేదేమో. ఆ శాఖకు ఒక ప్రత్యేక మంత్రి లేకనే ఇవన్నీ గందరగోళాలు జరుగుతున్నాయేమో. ఇది అధికారుల లోపమా, ప్రభుత్వ లోపమా, లేకపోతే దేనికి సంకేతం అనేది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి మరొక్కసారి ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకంతో గెలిపించుకున్నాం.
Top to bottom
అదే నమ్మకంతో మాకు రిలింక్విష్మెంట్ పాటించాలి ఖచ్చితంగా. డిఎల్, జేఎల్, పీజీటీ వీటిని అనుసంధానం చేస్తూ ఏ ఒక్క పోస్టు కూడా మిగిలిపోకుండా, మీరు 2 లక్షల ఉద్యోగాల్లో సగం ఉద్యోగాలు కట్ చేసినా పర్లేదు, కానీ ఇక్కడ అన్యాయం చేయకండి. ఎందుకంటే సంవత్సరంలో అది జరుగుతుందా జరగదా అనేది మీ ప్రాసెస్. కానీ ఉన్న ఉద్యోగాల్ని మాత్రం బ్యాక్లాగ్లో పడకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త మీది. ఎందుకంటే ఈ పోస్టులలో అన్యాయం జరిగినందుకే మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇవే పోస్టులకు మీరు అన్యాయం చేస్తే ఎలా ఉంటుంది? దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
same.
So thank you.